ఇద్దరి మధ్య జరిగిన స్థల వివాదాన్ని రాజకీయంగా కుట్ర చేస్తున్నారని స్థల బాధితురాలు భారతి చెప్పారు. అనంతపురంలోని సాయినగర్ 5వ క్రాస్ లో ఆస్ట్రా కంటి క్లినిక్ భవనం విషయంలో గత 4 రోజులుగా వివాదం నెలకొంది. ఈ భవనం విషయంలో తాకట్టు కోసం తమకు డబ్బు ఇచ్చి భవనం ఆస్తి తమదేనని సుమయ్య, షరీఫ్ అనే భార్యాభర్తలు రాజకీయం చేస్తున్నారన్నారు. స్థల బాధితులు అంబేద్కర్ విగ్రహం నుంచి ఎస్పీ కార్యాలయం వరకు వారు న్యాయం కావాలంటూ ర్యాలీ చేపట్టారు. ఈ స్థల వివాదంలో స్థానిక ఎమ్మెల్యేకు ఎటువంటి ప్రమేయం లేదని, కొంతమంది రాజకీయంగా దెబ్బతీయటానికి ఉద్దేశపూర్వకంగా రాజకీయ కుట్ర చేస్తున్నారని అన్నారు. ఇదివరకే ఈ విషయంలో ఇరువురి మధ్య పోలీసులు న్యాయ విచారణ చేస్తున్నారని చెప్పారు. న్యాయ విచారణకు రాకుండా తమ మోసపూరిత వ్యవహారం బయటకు వస్తుందనే ఉద్దేశంతో సుమయ్య, షరీఫ్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. 60 లక్షలు డబ్బులు ఇచ్చామని చెప్పినా వారు 4 రోజుల వ్యవధిలోనే 1,60,00,000 ఇచ్చామని ఎలా చెబుతారని ప్రశ్నించారు. జిల్లా ఎస్పీ ఈ విషయంలో ప్రత్యేక విచారణ చేసి తమకు న్యాయం చేయాలని భూ బాధితురాలు భారతి కోరుతున్నారు.
ప్రాపర్టీ విషయంలో ఒక 4-5 రోజుల నుంచి చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఆ ప్రాపర్టీ అసలు ఓనర్లు మేమే, నేను మా హస్బెండ్. అది ఏం జరిగింది అని నేను ఒక 3 రోజుల ముందే మీడియా ముఖంగానే అందరికీ తెలియజేసుకున్నాను. కానీ వాళ్ళు ఇంకా దాన్ని రాజకీయంలోకి లాగేసుకున్నారు. మాకు దానికి ఏం సంబంధం లేదని మేము తేల్చి చెప్పినా కూడా వాళ్ళ నిజాలన్నీ దాచిపెట్టి వేరే వేరే ప్రజానాయకులందరినీ కూడా కూడగట్టుకొని కమ్యూనికేషన్ అన్నది సరిగా ఇవ్వకోకుండా ఎవరో ఏదో మోసం చేస్తున్నారు అన్నట్లు మాట్లాడుతున్నారు. నిజానికి మోసం చేసింది వాళ్ళే. ఇప్పటికీ మేము వాళ్ళని పిలిపించుకుంటూనే ట్రై చేస్తున్నాము. వచ్చి ముందు ప్రకారం మీ అగ్రిమెంట్, మన అగ్రిమెంట్ ప్రకారం ఏదైతే ఉందో దాని గురించే మాట్లాడి అలాగే మనము దాన్ని సాల్వ్ చేసుకుందామని పిలుస్తున్నాం. కానీ వాళ్ళు మాత్రం ముందుకు రావడమే లేదు. చిన్న చిన్న విషయాలను చాలా రాద్ధాంతం చేస్తున్నారు. దీన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్తున్నారు. మా ఇద్దరి మధ్య గొడవ కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకునేటటువంటి గొడవని తీసుకెళ్లి ఏదానికో ఏదానికో చాలా దూరము తీసుకెళ్లిపోతున్నారు. దీనివల్ల మాకైతే అసలు మానసికంగా చాలా ఇబ్బందికి గురి అవుతున్నాం మేము. డే అండ్ నైట్ ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయాందోళనలకి కూడా గురవుతున్నాము. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారండి. పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్తాడు. ఆ అబ్బాయిని స్కూల్కి పంపించాలంటే కూడా భయం వేసి నేను లీవ్ పెట్టేశాను. నేను కూడా వర్క్ చేసేదాన్ని, నేను కూడా లీవ్ తీసుకోవాల్సిన దుస్థితిలోకి తీసుకొచ్చినారు. ఇప్పటికీ ఏదో మేము తప్పు చేస్తామన్నట్లు మాట్లాడుతున్నారు. ఆవిడ మీడియా ముందు డైరెక్ట్ గా మా ఆయన డబుల్ గేమ్ ఆడుతున్నాడని మాట్లాడుతుంది. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మాట మాట్లాడుకుంటూ గేమ్స్ ఆడుతున్నది వాళ్ళు. కూర్చొని మాట్లాడదాము అంటే ఈ రోజు వస్తాము రేపు వస్తామని మాట్లాడుతున్నారు. దానికి సంబంధించిన వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఇంత దూరం తీసుకొచ్చి వాళ్ళని నమ్మినాం మేము. ఇంత దూరం తీసుకొచ్చి లాస్ట్ లో ఇంత మోసానికి పాల్పడతారని మాకు అసలు తెలీదు. ఆ ప్రాపర్టీ న్యాయంగా మాది, అది మా మామగారు కష్టార్జితము. ఏమైనా చెందాలి అన్న నా పిల్లలకి చెందాలి ఖచ్చితంగా. అది మా మామగారి కష్టార్జితం కాబట్టి ఖచ్చితంగా నా పిల్లలు వారసులు కాబట్టి వాళ్ళకి చెంది తీరుతుంది. పద్ధతిగా చేస్తున్నారు. ఈ ఇష్యూ వల్ల మాకు చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దయచేసి నాకు న్యాయం, నేను న్యాయంనే కోరుతున్నాను. ఆ న్యాయం చేయమని ఇప్పుడు మేము ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కూడా వెళ్తున్నాము.
ప్రదీప్ అనే వ్యక్తి నుంచి కూడా శాశ్వత ఖరారునామా అనే ఒక డాక్యుమెంట్ని మాకు రాసిచ్చారు. ఇది 2022 సంవత్సరంలోనే మేము తీసుకున్నాము. అయితే అప్పటి నుంచి మేము రిజిస్ట్రేషన్ వరకు వెళ్ళలేదు. ఎందుకు అంటే గనక అప్పటికి ప్రదీప్ వాళ్ళ తండ్రి గారు లేరు. అయినప్పటికీ కూడా ప్రదీప్ యొక్క తండ్రి గారు ఏదో తను లోన్ తీసుకోవడం వల్ల అది ఆ లోన్లో ఉండిపోయింది. ఆ లోన్ తీర్చే వరకు కూడా ఇది రిజిస్ట్రేషన్కి కుదరదు అని చెప్పడం వల్ల మేము కూడా ఆగిపోయాము. సో 2023 డిసెంబర్లో దాన్ని లోన్ని క్లియర్ చేశారు వాళ్ళు. మేము 2024 జనవరిలో ఒకసారి అడిగి చూసాము. అప్పుడు మేము చేస్తాము అని చెప్పారు వీళ్ళు అప్పటికి. అయితే అప్పుడు ప్రదీప్ వాళ్ళ అమ్మగారి ఆరోగ్యరీత్యా మేము కూడా కొంత నిదానంగా వ్యవహరించాల్సి వచ్చింది. అయితే అదే సందర్భంలోనే ఆవిడ మార్చి 4న చనిపోవడం జరిగింది. ఆ బాధలో ఉన్నప్పుడు ఆ తర్వాత మేము అడగలేక వాళ్ళని మేము కొంచెం నిదానంగా ఓపిక పట్టాము. సో ఇదొక్కటే జరిగింది. కానీ ఆ అమ్మాయి మా డాక్యుమెంట్ నుంచి ఫేక్ డాక్యుమెంట్ అని మాట్లాడుతుంది. ఒకసారి మీరు గమనించండి మీడియా మిత్రులు సోదరులందరూ కూడా, ఫేక్ డాక్యుమెంట్ అయితే గనక రిజిస్టర్ ఆఫీస్ నుంచి మేము 2022 సంవత్సరంలో ఆన్లైన్లో తీసుకోగలిగాము. సో అట్లాంటప్పుడు అది ఫేక్ డాక్యుమెంట్ అని నీకు డౌట్ ఉంటే సుమయ, నీకు మీడియా సమక్షంగా చెప్తున్నా, నువ్వు వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్కి నువ్వు కనుక్కో, నీకు అక్కడ ఫేకా నువ్వు ఫేకా అనేది బయటకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడే ప్రతి మాటని దృష్టిలో పెట్టుకో. 4 రోజుల్లోనే 40 రకాలుగా మాట్లాడుతున్నావు నువ్వు. మీడియా నాకు సంబంధం లేదు అని, మీడియాతో మాకు రాజకీయాలతో సంబంధం లేదు అని మాట్లాడుతున్నారు. కానీ మమ్మల్ని ఆ భర్త చెప్తాడు, మమ్మల్ని నా భార్యను ఎవరో కారులో తీసుకుపోయి మాట్లాడిచ్చారు, నాకు తెలియదు అని ఒక మీడియా సోదరికి కూడా ఆ సుమయ్య భర్త షరీఫ్ చెప్పాడు. భర్త భార్యలు ఇద్దరు మీరు నాటకాలు ఆడుతూ మీరు డ్రామాలు ఆడుతూ ఫ్రీగా వస్తుంది కదా ఆ ప్రాపర్టీని కొట్టేయాలనే దురుద్దేశంతోనే మీరు ఇవన్నీ తీసుకొచ్చి చెప్తున్నారు తప్ప ఇంతటితో జరిగేది కాదు. మా సొంత ప్రాపర్టీని మేము ఎట్లా రక్షించుకోవాలో మాకు తెలుసు. దీని ఉద్దేశంతో మేము శాంతియుతంగానే న్యాయపరంగానే ఇప్పుడు ఎస్పీ గారికి కూడా ఉన్న విషయాన్ని తెలియజేసి మా న్యాయంగా మాకు సహాయం చేయాలని కోరుతున్నాను.
భూ కబ్జాలకు గురి చేస్తూ ఈరోజు అనంతపురం నగరంలో ఏదైతే 6వ క్రాస్ లో ఉన్నటువంటి ఒక కార్నర్ బిట్ను ఈరోజు కబ్జాకు గురి చేసి ఈరోజు ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి షరీఫ్ సుమయాలపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ వర్గాల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రధానంగా ఇవాళ ఏదైతే 6వ క్రాస్ లో ఉన్నటువంటి ఏదైతే స్థలం ఉందో ఈ స్థలం విషయము మరి రకరకాలుగా అనంతపురం జిల్లాలో రకరకాలుగా ఆరోపణలు చేస్తా ఉన్నారు. మరి ఈ యొక్క నిజంగా ఎవరైతే ఓనర్స్ ఎవరైతే ప్రతీప్ వాళ్ళు ఉన్నారో, నిజంగా ప్రతీప్ వాళ్ళు ఎవరైతే సుమయ్యకి, సుమయ్య భర్తకి అమ్మింటే మరి రికార్డెడ్ గా ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసేటువంటి అనేక మంది మేధావులు ఉన్నారు ఈ జిల్లాలో. మరి ఒకసారి ఆలోచన చేయాలా, అమ్మేటువంటి ఆలోచన ఉంటే నిజంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళు అమ్మితే మరి రూల్స్ ప్రకారంగా టోకెన్ అమౌంట్ కడతారు, అగ్రిమెంట్ చేసుకుంటారు, తర్వాత రిజిస్టర్ చేసుకుంటారు. కానీ ఇక్కడ టోకెన్ అమౌంట్ లేదు, అగ్రిమెంట్ లేదు. డైరెక్ట్ గా ప్రతీప్ అనేటువంటి వ్యక్తిని ఈరోజు ఇబ్బందులకు గురి చేసి, బెదిరింపులకు గురి చేసి అక్రమంగా ఈరోజు ఆ కాంప్లెక్స్ ను కాచేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్నటి కూడా మరి ఎవరైతే సిపిఐ నాయకులు నిన్నటి రోజున ధర్నా చేసి మరి చెప్తా ఉన్నారు, అధిక వడ్డీలకి పాల్పడేటువంటి వ్యక్తుల మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ నాయకులు ధర్నా చేస్తా ఉన్నారు.